డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో బ్రోస్ స్వచ్ఛంద సేవా సంస్థ విద్యార్థులకు వినూత్న చూచిరాత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పర్యాటక మరియు సినీ ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని మాట్లాడుతూ, బ్రోస్ స్వచ్ఛంద సంస్థ విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు అక్షర నైపుణ్యం మెరుగుపడాలనే ఉద్దేశ్యంతో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. చేతి రాత బాగుంటేనే తలరాత కూడా బాగుపడుతుందనేది పెద్దల మాట అని ఆయన అన్నారు. 2 దశాబ్దాల కాలంగా ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్న బ్రోస్ స్వచ్ఛంద సంస్థ సుమారు 12,000 మంది విద్యార్థులకు కాపీ రైటింగ్ బుక్స్ అందజేయడాన్ని మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో టిడ్కో హౌసింగ్ చైర్మన్ అజయ్, జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల బాబు, పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, బ్రోస్ వ్యవస్థాపక అధ్యక్షులు వెంకట శ్రీధర్, కె వెంకట శ్రీధర్, ఆనంద్, మీసాల మధు, లీలా మనోహర్ బొండాడ, మీరావళి సంఘ సభ్యులు మరియు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమన్నా కలుస్తాను వస్తాను పార్టీ అన్నావు, ఇదిగో మళ్ళీ ఇలాగే.
Ready, one. Thank you చెప్పండి, thank you చెప్పండి.
ఎస్పెషల్లీ ఈ కాలంలో పిల్లలు ఈ మొబైల్స్ అలవాటు పడడం వల్ల హ్యాండ్ రైటింగ్ అనేది మర్చిపోతున్నారు. హ్యాండ్ రైటింగ్ స్కిల్ అది పెద్ద స్కిల్. అది హ్యాండ్ రైటింగ్ డెవలప్మెంట్ కాకుండా ఈ మోటార్ స్కిల్స్ కూడా కర్సివ్ హ్యాండ్ రైటింగ్ వల్ల డెవలప్ అవుతుంది. సో ఇటువంటి మంచి కార్యక్రమం పిల్లలకి తీసుకున్న ఈ బ్రౌజ్ సంస్థని అభినందిస్తూ, నన్ను ఇటువంటి దానికి పిలిచిన దానికి పిఠాపురంలో అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో మంచి కార్యక్రమాలు చేస్తూ హైదరాబాద్ నుంచి వచ్చిన మిత్రులందరికీ, ఈ సంస్థ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇటువంటి మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి, ఈ చాలా మంది ఆలోచించరు ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్ని ఏ విధంగా మనం హెల్ప్ చేయగలం అని చెప్పి. సో
ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ప్రారంభించిన బ్రోస్ సంస్థ చిన్నపిల్లలకి వాళ్ళ హ్యాండ్ రైటింగ్ కానీ ఇంప్రూవ్ చేయగలిగితే వారికి విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయనే ఉద్దేశంతో 3 నుంచి 8వ తరగతి పిల్లల వరకు రమారమి పిఠాపురంలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో కూడా 12,000 పుస్తకాలు, పెన్సిళ్ళు, ఎరేజర్లు చేయటమే కాకుండా దీనికి సంబంధించినటువంటి టీచర్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి వారికి సంబంధించిన హ్యాండ్ రైటింగ్ తర్ఫీదు ఇచ్చి వారి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమం చాలా మహోన్నతమైనది. చిన్నప్పుడే పిల్లల హ్యాండ్ రైటింగ్ కానీ ఇంప్రూవ్ చేయగలిగితే వారి మిత్రబృందానికి, వారందరికీ, వారి భాగస్వాములందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక పిఠాపురం నియోజకవర్గం ఎంచుకుని ముందుగా ఈ కార్యక్రమాన్ని మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందుగా మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు.
ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి బ్రౌజ్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులైనటువంటి శ్రీధర్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారితో పాటు ఈ బ్రౌజ్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
వాళ్ళు ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఎస్పెషల్లీ రైటింగ్ అనేది కాన్సెప్ట్ చాలా బాగా నచ్చి నేను మా తరపున IT తరపున ఏ విధంగా సపోర్ట్ చేయాలని ఆ విధంగా సపోర్ట్ చేస్తామని ఆనందం చెప్పాము. సో ఇంతమంది ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా మంత్రివర్యులు లాంటి ఇంత చైర్మన్స్ రావటం అనేది చాలా సంతోషకరమైన విషయం. సో నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చాలామంది చెప్పేవాళ్ళు అనమాట, మనం ఒకసారి చదివితే 25% గుర్తుంటే రాయటం వల్ల ఇంకా ఎక్స్ట్రా డబల్ గుర్తుంటుంది అనేది మా టీచర్స్ చెప్తూ ఉండేవారు. కానీ అప్పుడు నాకు కర్సివ్ రైటింగ్ అంత బాగా వచ్చేది కాదు. మేబీ ఇంకా ఎక్కువ మంచి స్టడీస్ వచ్చేదేమో. మీరు అందరూ ఆ స్టడీ రైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్కిల్. అలాగే అజయ్ గారు చెప్పినట్టు ఈ కర్సివ్ రైటింగ్, ఈ రైటింగ్ అనేది చాలా మంది తగ్గిపోతుంది. దానివల్ల మోటార్ స్కిల్స్ రావట్లేదు, దానివల్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, కాన్సెప్చువలైజేషన్స్ కానీ అర్థం చేసుకోవడం కానీ చాలా ఇష్యూస్ వస్తున్నాయి. సో ఇలాంటి చాలా మంచి కాన్సెప్ట్ బాగా నచ్చింది. సో దానికోసం మేము ఈ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా.
ఇదొక వినూత్నమైనటువంటి కార్యక్రమం. ముఖ్యంగా చాలా కాలంగా విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని పెంపొందించాలనేటువంటి ఆలోచన చేస్తున్నప్పటికీ కూడా వాటిని అమల్లోకి తీసుకురావడానికి గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకమైన ప్రయత్నం జరగనటువంటి నేపథ్యంలో ఇవాళ బ్రోస్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వారి చేతిరాత మెరుగుపడే విధంగా అభ్యాసం చేయడానికి వీలుగా నోట్బుక్స్ని రమారమి 12,000 నోట్బుక్స్ని ఈ నియోజకవర్గంలో అందించడానికి ముందుకు రావడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. దీని ద్వారా పిల్లల్లో ఒక పక్కన వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఎబిలిటీస్ పెరగడం మాత్రమే కాకుండా మరో పక్కన ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి విద్యను అభ్యసించడానికి, తమ జీవితాల్ని క్రమశిక్షణగా తీర్చిదిద్దుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందనేటువంటి మాటను నమ్ముతున్నాను. అటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన శ్రీధర్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా దానికి వారు ఎంచుకున్నటువంటి నియోజకవర్గం కూడా ఇవాళ రాష్ట్రంలో వినూత్నమైనటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలందరి మన్ననలను విశేషంగా పొందుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రిప్రజెంట్ చేస్తున్నటువంటి నియోజకవర్గం కావడం అనేది మరింత ఆనందం కలిగించేటువంటి అంశంగా తెలియజేస్తూ, దీన్ని స్కూళ్ళల్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ, అదేవిధంగా టీచర్లు కానీ, మేనేజ్మెంట్ కానీ దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధగా తీసుకుని దీన్ని పిల్లల్ని బాగా రాయటానికి వీలుగా వారికి అభ్యాసం చేయించి తద్వారా పిల్లలందరిలోనూ కూడా హ్యాండ్ రైటింగ్ ఎబిలిటీస్ పెంచే విధంగా కృషి చేయాలనేటువంటి మాటని కోరుతా ఉన్నాం. దీన్ని ఒక రోజు కార్యక్రమంగా కాకుండా నిరంతరం కొనసాగే కార్యక్రమంగా చేయడం ద్వారా విద్యార్థుల్లో క్రమశిక్షణ అలవడుతుంది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో బాగా పైకి రావడానికి కూడా అవకాశం ఉంటుందనేటువంటి మాటను తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం.